కల్కి సినిమాని చూసి బయటకు వస్తున్నారు Jr ఎన్టీఆర్, రామ్ చరణ్ అలాగే రాజమౌళి. సో మొత్తానికి RRR team అయితే మన కల్కి సినిమాని చూడడానికి థియేటర్ వరకు వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. ఏఎంబి సినిమాస్ లో మరి ఎంతో ప్రత్యేకమైన షోలో అయితే తనని ఇన్వైట్ చేసినట్టుగా అయితే సమాచారం. ఇందులో భాగంగా మరి ప్రత్యేకంగా కల్కి సినిమాని చూసి థియేటర్ బయటకు వచ్చినట్టుగా అయితే సమాచారం. కల్కి సినిమాని చూసి Jr ఎన్టీఆర్, రాజమౌళి అలాగే చరణ్ ఎంతో ఆనందంగా ఉన్నారట. ప్రస్తుతం అన్ని విషయాలు సైతం ప్రేక్షకులకి గూస్ బంప్స్ అందించేసింది. ఇప్పటికే భారీ బడ్జెట్ తో వచ్చినటువంటి సినిమా యుఎస్ లో ప్రీమియర్ టాక్ తో భారీ వసూళ్లను సాధించి RRR record ని బ్రేక్ చేసినటువంటి మన ప్రభాస్ కల్కి ఇప్పుడు అంతకంటే భారీ విజువల్స్ తో అందరినీ ఆకట్టుకుందట. RRR team Ram Charan, Ramarao అలాగే రాజమౌళి ఈ ముగ్గురు వెళ్ళి కల్కి సినిమాని థియేటర్లో చూశారు. సో ఇంతవరకు కనీవిని ఎరగని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లారని ప్రభాస్ కల్కి సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీ. ఇలాంటి కథ చెప్తే ఎవరైనా భయపడతాడు, కానీ ఆయన మీద నమ్మకంతో సినిమా చేశారు ప్రభాస్, గట్స్ కి హ్యాట్స్ ఆఫ్ అన్నారు Jr ఎన్టీఆర్. అలాగే రామ్ చరణ్ కూడా. సో ఈ సినిమాని నరేట్ చేసిన తీరు ఎక్కడ సినిమాని ఆగకుండా కంప్లీట్ చేసి మరి ఇప్పుడు మన ముందుకి తీసుకొచ్చారు. ఇలాంటి సినిమా నెవర్ బిఫోర్. హీరోయిన్స్ తో తెలుగు మాట్లాడించడం చాలా నచ్చేసిందంటూ రామ్ చరణ్ ఆనందాన్ని వ్యక్తం చేయగా రాజమౌళి కూడా డైరెక్టర్ నాగ్ అశ్విన్ పై ప్రశంసలు కురిపించారు. సో RRR సినిమాని రికార్డ్స్ కి వచ్చినటువంటి ఫస్ట్ డే కలెక్షన్స్ ని బీట్ చేసింది, చాలా సంతోషంగా ఉంది. సో ఇలాంటి కథని చేయాలనుకున్నప్పుడు నిజంగా చాలా ఆలోచించాల్సి ఉండొచ్చు. కాబట్టి నిజంగా డైరెక్టర్ నాగ్ అశ్విన్ కి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు రాజమౌళి.